రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకు న్యాయం చేయమని చెప్పి ఈ రోజున ఈ అవసరం గ్రామ వార్డు సచివాలయం ఒకటి డైరెక్టర్ గారికి సీద శివప్రసాద్ గారి దగ్గర రావడం జరిగింది గత ఆరు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం మండు చేయాలంటే ఎంత చెప్పినా కూడా వినకుండా మా పట్ల చిన్న చూపు చూస్తుంది ఎంత చెప్పినా కూడా జీవోలు అనే ఒక కొత్త సాగం తీసుకొచ్చారన్నమాట ఒక రెండు నెలల నుంచి జీవోల పేరుతో జీవోలు రెవెన్యూలు కాలేదు మేమేం చేయగలుగుతాం కొనసాగించలేమని నారా లోకేష్ గారు లాంటి వాళ్ళు మంత్రివర్యులు అందరూ కూడా ఆ మాట చెప్తున్నారు అయ్యా మీరు కొనసాగిస్తారు లేదు పక్కన పెడదాం మరి ఎన్నికలు ఇచ్చిన మీ నాన్నగారు పది నలభై సంవత్సరాల అనుభవం కలిగిన వ్యక్తి ఆయన మరి ఆయన మాట ఇచ్చాడు కదా ఆ మాట ఏం చేద్దాం అమరావతి రాజధాని ఈరోజు కోర్టులో ఉంది కదా మరి ఈరోజు రాజధాని మీరు ఏ రకంగా ప్రకటించగలిగారు అమరావతిని కోర్టులో ఉన్నదాన్ని మీరు ఎలా పరిష్కరించగలరు కోటే కదా పరిష్కరించాల్సింది ఈ న్యాయమైన సమస్యలు ఉన్నప్పుడు ఈ న్యాయమైన సమస్యలు కూడా మీరు పరిష్కారం చేయొచ్చు కదా జీవోలు ప్రసాద్ జీవోలు తయారు చేసి ఏమైనా ఉంటే న్యాయం ఉంటే అలాంటి తీర్ చేసి జీవోలు తయారు చేసి రెండు లక్షల అరవై వేల కుటుంబాలు ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా వాలంటీర్లకు సంబంధించి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నాం రానున్న రోజుల్లో మీరు కనుక మా పట్ల రెండు లక్ష అరవై వేల కుటుంబాలు చిన్న చూపు చూస్తే చాలా ఇబ్బంది పడిపోతున్నారా రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాలంటీర్ సత్తా ఏంటో చూపించడానికి రెడీ అవ్వబోతున్నాం దానికి దానికి ఉదాహరణగానే ఈ నెలాఖరున విజయవాడలో లెలిన్ సెంటర్లో ప్రజా బ్యాలెట్ అనే పేపర్ మేము ఒక ప్రజా బ్యాలెట్ తీసుకురాపోతున్నాం అక్కడ ఓటింగ్ జనాలతో ఓటింగ్ అయిపోతున్నాం ఆ ఓటింగే మనం రిఫరెంట్గా చూసుకుందాం ఖచ్చితంగా వాలంటీర్ కావాలా వద్దని ప్రజలు ఓట్ అయిపోతున్నారు ఆ ఓట్లోనే తేలిపోద్ది అక్కడి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల మీద మేము మీ సంగతి ఏంటో చూస్తాం అక్కడ దాకా రాక ముందే మాకు రెండు లక్షల అరవై వేల కుటుంబాలు న్యాయం చేయమని చెప్పి మీడియా రూపంలో చంద్రబాబు నాయుడు గారికి విన్నపం చేస్తున్నాం అండి వాలంటీర్స్ రాష్ట్ర కార్యదర్శిని మరి ఈరోజు చూసుకుంటే మేము విజయవాడలో ఉన్న జీఎస్డబ్ల్యూఎస్ ఆఫీస్ నిర్మల్ భవన్ దగ్గరికి రావడం జరిగింది మేము గత మూడు నెలల నుంచి అనేక నిరసన కార్యక్రమాలు చేసుకుంటా ప్రభుత్వం దృష్టికి మేము వస్తున్నా కానీ మమ్మల్ని ఇకనైనా పట్టించుకో పట్టించుకోని స్థితిలో వారు ఉన్నారు మరి ఒక చిన్న సాగుతో జీవో లేదన్న సాకుతో మా వాలంటీర్లు కొనసాగించలేకపోతున్నారు జీవో లేదు కరెక్టే అనండి ఆ జీవో కలిగి ఇవ్వగలిగింది మీరే కదా జీవో ఎన్ని వ్యవస్థలకు లేవు ఎన్ని డిపార్ట్మెంట్స్కి లేవండి మీరు రెగ్యులర్ ఎంప్లాయీ అని చూపిస్తున్నారు అలాంటి జీవో రెగ్యులర్ ఎంప్లైనా మీరు ఇవ్వచ్చు మేమేం కాంట్రాక్ట్ బేసిక్స్గా పని చేయలేదు కదా మేము రెగ్యులర్ ఎంప్లాయీ అని ఇప్పటికీ మాకు ఎవిడెన్స్ నిధి యాప్ లో ఉంది మరి ఏ డిపార్ట్మెంట్ మీరు జీవోలు రెన్యువల్ చేయగలిగారండి ప్రతి ఒక్కరు రెన్యువల్ అవుతారు ఈ యొక్క వ్యవస్థలో కొనసాగుతున్నారు కేవలం వాలంటీర్ల దగ్గరికి వచ్చేపాటికే జీవో అనే ఒక సాకుతో మీరు మమ్మల్ని ఆపేశారు మీరు ఆపేసినా కూడా మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తానే ఉన్నాం అండి మమ్మల్ని ఎవరైతే ఈ వ్యవస్థలో కొనసాగించారో వాళ్ళ దగ్గర నుంచి స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ మేము వెళ్తానే ఉన్నాము ఎక్కడా కూడా మీరు మమ్మల్ని పర్యవేక్షించట్లేదు మీరు కనుక మమ్మల్ని గుర్తు గుర్తించని పక్షంలో మీరు ఇచ్చిన ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చని పక్షంలో రానున్న దినాల్లో మేము రెండు లక్షల అరవై వేల వాలంటీర్లతో మమేకమై కాకుండా మేము మాతో ఉన్న బెనిఫిషర్స్ మా క్లస్టర్లో ఉన్న వాళ్ళతో మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో మేము మమేకమయ్యి మీ ముందుకి రావడం జరుగుతుందండి అటువంటి వాతావరణం రానివ్వకుండా ఇక్కడైనా కానీ మీరు స్పందించి మాకు వాగ్దానాన్ని మాకు ఇస్తానన్న మీరు మాటని నిలబెట్టుకోవాలని అడుగుతున్నాం మీరు ఉగాది తినా మాట్లాడారండి తీపి కబురు అండి తీపి కబురు కాదు దాంట్లో ఏ ఒక్క కబురు కూడా మాకు మీరు ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు మీరు ఇస్తున్న వాగ్దానాన్ని నెరవేర్చుకుని పక్షంలో మేమైతే రానున్న దాల్లో తీవ్ర స్థాయి అయిన నిరసనలు మేము చేయబోతున్నాము మేము ఈరోజు జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీస్కి రావడం జరిగింది మేము డైరెక్టర్ గారిని కలవబోతున్నాం మా వినతి పత్రాన్ని సమర్పించి మరి ఆయన ఏం చెప్తారో దాన్ని బట్టి మేము ముందుకు అరిచడానికి వెళ్ళడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము నా పేరు పరుచూరి రాజేంద్రబాబు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు అఖిల భారత యువజన ఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి పెండింగ్లో ఉన్నటువంటి బకాయి వేతనాలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకొని వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ వాలంటీర్లకు పదివేల గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల రాష్ట్ర కార్యాలయం నిర్మాణ భవన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించి రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయాల డైరెక్టర్ గారికి ఈరోజు అందరూ కూడా వినతి పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా మేము డైరెక్టర్ గారిని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలని ఒకటే కోరుతూ ఉన్నాం ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉగాది పండుగ సందర్భంగా వాలంటీర్లందరికీ తీపి కబురు చెప్తానని చెప్పేసి హామీ ఇచ్చి వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పారు మా అందరి ద్వారా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఓట్లు ఇచ్చుకొని నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది క్యాబినెట్ సమావేశాలు జరిగినా కూడా ఒక క్యాబినెట్ సమావేశంలో కూడా వాలంటీర్ల వ్యవస్థ గురించి చర్చించలేదు రేపు పదిహేడవ తారీఖు జరిగేటటువంటి క్యాబినెట్ సమావేశంలో వాలంటీర్ వ్యవస్థ గురించి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి వాలంటీర్లకు శుభవార్త చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా మంత్రి లోకేష్ గారికి అదేవిధంగా డోల బాల వీరాంజనేయ స్వామి గారికి కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చారు నేడు ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు వేరే పద్ధతుల్లో మాట్లాడడం ఎవరో బిడ్డను కంటే మేము ఏ విధంగా పేరు పెడతామని మాట్లాడడం అదేవిధంగా లోకేష్ మాట్లా లోకేష్ గారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం జీవో ఇవ్వలేదు పద్ధతుల్లో మాట్లాడడం జరుగుతోంది గత ప్రభుత్వం జీవో ఇవ్వలేదని చెప్పేసి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయవేత్త పదిహేను సంవత్సరాల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మీ నాన్నగారికి తెలియదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం గత ప్రభుత్వం ఇవ్వకపోతే ఎప్పటికైనా మీ ప్రభుత్వం మీరు చెప్పినటువంటి హామీ కట్టుబడి నూతన జీవో ఇచ్చి వాలంటీర్లను కొనసాగించాలని విజయవాడ బుడమేరు వరద లాంటి సమయంలో వాలంటీర్లను విధుల్లోకి తీసుకొని వాళ్ళతో సేవలు చేయించుకున్నారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల్ని కుటుంబాలని ప్రాణాలకు కూడా కాదని వాలంటీర్లు సేవలు చేశారు మరొకసారి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు రాష్ట్రంలో దేశంలో ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటిది ఒక పక్క దేశంలో సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తేనే ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం దయచేసి వాలంటీర్లకు ఇచ్చినటువంటి మాట కట్టుబడాలని రేపు పదిహేడో తారీఖు జరిగేటటువంటి కేబినెట్లో మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం లేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను సమీకరించి మంత్రులు ఎమ్మెల్యేలు ఇళ్ల ముందు నిరసన కార్యక్రమాలు దీక్షలకు పూనుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం